Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
విజ్ఞాన్ గారు, నిన్న కేసీఆర్ గారు ఒక సభలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారికి సంబంధించి, రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు సంబంధించి ఏకి పారేశారు అనొచ్చు, రైట్? సో ఏం చెప్తారు మీరు?
ఏకి పాడేశారు. కరెక్ట్, అందరూ అలాగే మాట్లాడుతున్నారు, మనం కూడా ఏకి పారేసినట్టే మాట్లాడదాం. ఈయన 10 ఏళ్ళు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారా కేసీఆర్ గారు? 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఇరగదీసింది ఏమీ లేదు. పోనీ ఏదన్నా ఇరగదీశాడు అనుకుంటే ఏం చేశాడో చెప్పనా? మందు రేట్లు తగ్గించాడు, తాగుడు పెంచాడు, బార్లకి టైం పొడిగించాడు, వైన్ షాప్స్కి టైం పొడిగించాడు.
ఓకే.
అండ్ నెక్స్ట్ బతుకమ్మ చీరలు అని చెప్పేసి అఫ్కోర్స్ పాపం చేనేత వాళ్ళకి ఎంత న్యాయం చేశాడో తెలియదు కానీ ఆడవాళ్ళకైతే అన్యాయం చేశాడు. చెయ్యని పెంట లేదు, దోచని భూమి లేదు.
కానీ అది చేనేత వస్త్రాలంతా కూడా కవిత గారికి సంబంధించిన విషయం కదా.
కవిత గారికి ఎందుకు ఇది? వీళ్ళకి సంబంధించిన ఆవిడ జస్ట్ ఆ బతుకమ్మ ఎత్తుకొని ఇట్లా రోల్ మోడల్ అంతే, just she a role model. దానికంటే అపియరెన్స్ కోసం మాత్రమే. ఇక వీళ్ళది ఏదో ఒకటి. అండ్ ఇక అసలు విషయానికి వస్తే ధరణి పెట్టారు, పనికి మాలిన శంకుస్థాపనలు వేసి అక్కడ ఈ ప్రాజెక్ట్ వస్తుంది ప్రాజెక్ట్ వస్తుంది అని చెప్పి రైతులందరి దగ్గర పావులకి రూపాయి పావులకి భూములు తీసుకున్నారు. నెక్స్ట్ అది క్యాన్సిల్ చేసేస్తారు, ప్రభుత్వం క్యాన్సిల్ చేసిందండి ఏదో చిన్న కారణాల వల్ల. సరే వీళ్ళైతే అమ్మారు, ఎవరో కొన్నారు, ఆ భూములన్నీ ఏమయ్యాయి? ఎవడెవడి పేర్ల మీద ఉంటాయి అన్నమాట, ధరణిలో రిజిస్టర్ అయ్యి.
అంటే వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు అంటారా?
అట్లా అట్లా రకరకాలుగా ఉంటాయి, ప్రతీది పెంటే. అండ్ నెక్స్ట్ ఇక్కడ వీళ్ళు వచ్చి congress గవర్నమెంట్ వచ్చి మొన్నే 100 రోజులైంది, నిన్న కాక మొన్న 100 రోజులైంది. 100 రోజులకే ఉద్యోగాలు రిలీజ్ చేయాలి, 100 రోజులకే ప్రాజెక్టులు కట్టాలి, 100 రోజులకే అందరికీ మంచినీళ్ళు ఇచ్చేయాలి, రైతుల రుణమాఫీ చేసేయాలి, పంట కొనాలి, పంట పండిపోవాలి, కొనాలి, అన్నీ చేసేయాలి, అన్నీ అయిపోవాలి మొత్తం ఈ 100 రోజుల్లో. ఇగో మీరు చేయని పనులు ఇవన్నీ ఇంత పెద్ద లిస్టు తీసి అక్కడ పెట్టారు. కనీసం ఇంకితం ఉండాలి. 10 ఏళ్ళు పాలించినప్పుడు ఆయనకు తెలియదా? నిజంగా 10 years పాలించింది కేసీఆర్ అయినా లేకపోతే వెనకాల ఎవడన్నా నడిపించాడా అనిపిస్తుంది ఇప్పుడు. నిజంగా ఆయనే నడిపించుంటే 10 ఏళ్ళు తెలీదా 100 రోజుల్లో ఎన్ని పనులు అవుతాయని 10 ఏళ్ళు పాలించిన వాడికి? అప్పుడు అదేంటి బుద్ధి గడ్డి తిని వాగిన వాగుళ్ళు అవన్నీ. నెక్స్ట్ సరే రైతుల గురించి పక్కన, ముందు నీ కూతురిని పరామర్శించుకోపోయా, అదేదో మంచో చెడో నిజమో కాదో చెప్పు. ఆ ఫోన్ ట్యాపింగ్లు అవుతున్నాయి, అందరు కలిసి నిన్న రోజుకో పోలీస్ ఆఫీసర్ అరెస్ట్ అవుతున్నాడు, నిన్న పైన అమెరికా నుంచి ప్రభాకర్ రావు వాళ్ళు వీళ్ళు అందరూ అప్రూవర్గా మారుతున్నారని ఈయన ఆయన దొరికాడు, ఈయన దొరికాడు, తిరుపతి అన్న దొరికాడు, రోజుకు 10 పేర్లు 10 మంది పేర్లు. హాట్ టాపిక్
అంటే ప్రస్తుతం telangana లో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఒకటి, కవిత గారి ఇష్యూ ఒకటి, ఒక ప్రభంజనం లేపుతుంటుంటే వీటి గురించి కాకుండా ఓన్లీ అంటే ఒక ప్రభుత్వం గురించి మాత్రమే లేకపోతే పరిపాలన గురించి మాత్రమే మాట్లాడడంపై కొంతమంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
మాట్లాడితే ఇంకా విచిత్రం, కొత్తగా అదేదో కట్టుకున్నాడు అందమైన కోట, తెల్లారితే రిబ్బన్ కట్ చేసి నేనే వెళ్ళి కూర్చుంటా అనుకున్నాడు. ఈయన కాకుండా ఇంకొక ఆయన వచ్చి కూర్చున్నాడు, నువ్వు రాకు అని.
సెక్రటేరియట్.
సరేనా? అప్పుడు ఏం జరిగింది? ఎందుకులే నేను రాను పో అని చెప్పేసి రాలా. ఎందుకు రాలేదు అంటే నా కాలు ఇరిగింది అన్నాం. నెక్స్ట్ అసెంబ్లీకి రాలా, ఎక్కడికి రాలా. 70 డేస్ తర్వాత మళ్ళీ నల్గొండకి వెళ్ళి ఏదో పనికి మళ్ళీ సబోర్డు పెట్టారు, హెలికాప్టర్లు వెళ్ళి. మరి అదేం సబో, దానివల్ల ఎవరికి ఒరిగిందో ఏమీ తెలియదు. మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి, మళ్ళీ వీళ్ళు ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వచ్చాయి, ఎలాగో ఓడిపోతారు, అంతే, అదే జరిగేది. ఈ మధ్యకాలంలో ఈ అరెస్టులు ఏమైనా తెలియనట్టు అసలు నిజంగా కవిత ఇంట్లోనే ఉండి పొద్దున గ్లాసులు మంచినీళ్ళు ఇస్తే తాగినట్టు కవిత ఇచ్చిందేమోలే కాఫీ అనుకొని వచ్చేసి కూర్చున్నాడు అక్కడ ప్రెస్ మీట్లో. తెలియదు ఆయనకి నిజంగా. అండ్ అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలన్నీ కూడా ఆయనకు తెలియదు, ఏదో వస్తుంది న్యూస్ ఏంటో మరి మనకు సంబంధం లేదులే అనుకుని వెళ్ళిపోయి ఉంటాడు. ఈయన వల్ల జరిగి ఇప్పుడు తెల్లారితే అరెస్ట్ అవుతానా లేడా అన్న భయంలో బతుకుతా, ఆ భయాన్ని బయటికి చూపించి లోపలుంటే ఎవడేమనుకుంటాడో రా బాబు అని చెప్పేసి బయటకు తను ఏది పడితే అది వాగితే అయిపోయిందా. ఇప్పుడు ఇది రైతుల రుణమాఫీ, లేకపోతే ఇది, లేకపోతే అది, ఆ కరెంటు బిల్లులను ఇంకేదో ఇంకా ఇవన్నీ నార్మల్ మాటలేగా. అదేంటే 5వ తరగతి పిల్లోని రాజకీయ నాయకుడిని చేసినా ఫస్ట్ ఇవే మాట్లాడతాడు. దానికి కేసీఆరే దిగొచ్చి స్పీచ్ ఇవ్వాల్సిన అవసరంలా. అంటే ఇది ప్రిపేర్డ్ స్పీచ్ కదా, ఎవరిని రాజకీయ నాయకులు ఫస్ట్ ఇవే మాట్లాడతారు నార్మల్గా. వాళ్ళకి అది లేదు, వీళ్ళకి ఇది లేదు, అక్కడ అన్యాయం జరిగింది, ఇక్కడ అన్యాయం జరిగింది, ఇది ఒక రెగ్యులర్ ఒక పనికి మాలిన స్పీచ్ అనమాట, ఎవడైనా రాసుకోవచ్చు. అదే ఆయన 10 ఏళ్ళు పాలించిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి స్థాయి లాంటి మనిషి మళ్ళీ వచ్చి 100 రోజుల పాలన కూడా కాకముందు అది లేదు ఇది లేదు అని మాట్లాడేసరికి నిజంగా నిన్నంతా కామెడీ పీస్ అయ్యాడు తెలుసా. 2.5 గంటలు కామెడీ చేశాడు.
అంటే ఇప్పటి వరకు కూడా కవిత గారి అరెస్టుకు సంబంధించి జైలుకి వెళ్ళడం గురించి కావచ్చు, లేకపోతే తను బెయిల్ కోసం ఎంత ఫైట్ చేస్తుందో చూస్తున్నాం. అంటే మా బాబు ఎగ్జామ్స్ ఉన్నాయి అండ్ నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి హోమ్ ఫుడ్ కావాలి. సో వీటి దేని గురించి ఆయన నోరు విప్పకపోయేసరికి అసలు ఏం జరుగుతుంది అనేది ఒక గందరగోళ పరిస్థితి.
నీ ఇంట్లో నుంచి రోజు ములాఖతుకి వెళ్తున్నారు, వస్తున్నారు, అవునా? ఢిల్లీకి ఏదో ఇంటి పక్కకు కూడా కాదు, వెళ్తున్నారు వస్తున్నారు. ఆమె పాపం 5 రోజుల కస్టడీ అన్నారు, అది పొడిగించారు. ఆ తర్వాత జైలుకేశారు. నెక్స్ట్ కోర్టులో నేను కడిగిన ముత్యంలా వస్తానింది. ఇంకా రకరకాలుగా మాట్లాడినా కూడా తీసుకెళ్ళి లోపలేశారు. ఇవన్నీ చూసుకుంటూ కూడా ఏం తెలియనట్టు ఏమీ పట్టనట్టు నన్ను అడిగితే ఇన్ని రోజులు కోమాలో ఉండి ఉంటాడు కేసీఆర్, ఇప్పుడే బయటకు వచ్చాడు. అదేదో దూకుడు సినిమాలాగా సడన్గా షాకింగ్ విషయాలు చెప్తే మళ్ళీ ఎక్కడ కోమాలోకి వెళ్ళిపోతారో అని చెప్పి చెప్పలేదేమో, టీవీ కూడా పెట్టలేదేమో, అంతే. ఆ సినిమాలు ఊరికే రావమ్మా, నిజ జీవితంలో కథలే సినిమాల్లో వస్తాయి. కొన్ని కొన్నిసార్లు సినిమాలు చూసి కూడా నిజ జీవితంలో వీళ్ళు నటిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇదే ఉల్టా జరిగింది.
అంటే ఇప్పుడు ఏమి కేసీఆర్ గారికి తెలియదు అంటారు మీరు?
మేబీ తెలీదు, తెలిస్తే మాత్రం ఈ పాటికి పోడు ఢిల్లీకి, తెలియదు ఆయనకి. ఆయన కోమా నుంచి బయటకు వచ్చి ఉంటాడు.
ఏమైనా హర్ట్ అయ్యే వార్తలు ఏమైనా చెప్తే మళ్ళీ ఎక్కడ గుండెపోటు వస్తుందో అని చెప్పేసో, లేకపోతే మళ్ళీ ఎక్కడ మంచాన పడతాడో అనేసి చెప్పలేదు ఇంట్లో వాళ్ళు. టీవీ కూడా ఆఫ్ చేసి ఉంటారు. అందుకే వెళ్ళి ఆ రైతులు రుణమాఫీ, లేకపోతే ఇంకేదో కరెంటు, వాటరు, ఇంకేదో పిండాకోడు నసనార్థం ఇవన్నీ మాట్లాడేసి వచ్చాడు.
అంటే కేటీఆర్ గారు కూడా అధికార ప్రభుత్వంపై కాస్త గట్టిగానే విమర్శలు చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం రోజు వార్తల్లో.
ఆయన కోమాలో లేడుగా, ఆయన చూస్తున్నాడుగా టీవీ. ఖచ్చితంగా ఎవరో ఒకరు ఎదుర్కోవాలి కాబట్టి ఆయన ఎదుర్కొంటున్నాడు, అంతే.
ఓకే. అండ్ ముఖ్యంగా ఫైనల్ గా ఏం చెప్తారు, ఇప్పుడు telangana లో జరుగుతున్న ఇష్యూస్ కి సంబంధించి అంటే ప్రజలే ముందు మీ కవిత గారి గురించి ఆయన పట్టించుకుంటే బాగుంటది అని కోరుకుంటున్నారట.
వాళ్ళే అన్నారు నెటిజన్లే, అమ్మా ముందెళ్ళి మీ అమ్మాయిని పరామర్శించరా కనీసం, పర్లేదు నేను ఉన్న బిడ్డ ధైర్యంగా ఉండు, ఏదో ఒకటి. ఆడపిల్ల ఇంట్లో నుంచి వెళ్ళి అరెస్ట్ అయి కూర్చుంది, జైల్లో ఉంది, పైగా మీ ఇంట్లో ఇంతమంది ఉండగా ఆమెను పట్టుకెళ్ళారు. మీరు మీ ప్లాన్లనే కదా పాపం అమలు చేసింది. పాపం ఆమెకి ఏం తెలుసు ఢిల్లీకి వెళ్ళి లిక్కర్ పాలసీలు పెట్టుకోవాలని, మీరేగా ప్లాన్లు వేసింది.
కానీ కొంతమంది అంతా కవిత గారి ప్లానే సరే ఏదో అని కేసీఆర్ గారు మున్నకుండిపోయారు అని అంటున్నారుగా.
ఈ బిజినెస్ ప్లాన్లు అన్నీ వీళ్ళే వేశారు. ఇక్కడ నా తండ్రి సీఎం, పక్క రాష్ట్ర సీఎంతో నేను ఒప్పందం పెట్టుకుంటున్నా, నా తండ్రికి తెలియకుండానే పెట్టుకుంటానా? బిజినెస్ చేయాలనుకుంటున్నా పక్క రాష్ట్ర సీఎంతో, మళ్ళీ పాప ఆయనకి ఏమీ తెలియదు, సామాన్యుడు సీఎం అయి కూర్చున్నాడు అక్కడ, ఏందో ఏం చేస్తే బాగుంటుందా అని ఆలోచిస్తున్నాడు. వెళ్ళి ఉచిత సలహాలన్నీ ఇచ్చింది, అవునా? ఆయనను కూడా తీసుకెళ్ళి ఈరోజు రిమాండ్కి వేసారు, అయిపోయింది. సరే ఏం తెలియకుండా చేస్తుందా? అట్లయితే ఉండదు, అంత సీన్ లేదు, అన్నీ వీళ్ళకి తెలుసు. ఎక్కడా గట్టిగా ఒక అడుగు బయటికి వేస్తే నన్ను కూడా తీసుకెళ్ళి లోపల వేస్తారే అని చెప్పేసి బయటికి ఎట్లా ఇక్కడిక్కడే తిరిగి ఏవేవో సభలు పెడుతున్నాడు.
సో ఈ ప్రస్తుత పరిస్థితుల్లో రాబోయే ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ కి ఎటువంటి అంటే స్థానాలు వచ్చే అవకాశం ఉంది అంటారు?
అసలు ఆ పార్టీకి పుట్టగతులే లేకుండా పోతుంది. ఇంకా స్థానాల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. బీఆర్ఎస్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఆ పార్టీకి స్థాపించినటువంటి మనుషుల్లో కుటుంబ సభ్యులు ఎవరూ పోటీ చేసి అట్లా, మరి ఇంకెందుకు ఉంటుంది పార్టీ? అండ్ ఉన్న వాళ్ళందరూ congress లోకి జంప్ అవుతున్నారు సీనియర్స్ అంతా. అంటే నువ్వు గెలిచినా నీకు సపోర్ట్ లేదని నీకు తెలిసిన తర్వాత నువ్వెందుకు ముందుకు వస్తావు? గెలవరు ఎవరు, అండ్ పుట్టగతులు లేకుండా పోతుంది.